Tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me.
Hi friends, నేను మీ sandeepdailyvlogger. Friends అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ట్రాక్ మ్యాన్ అలాగే కీ మ్యాన్, ట్రాక్ మ్యాన్కి కీ మ్యాన్కి తేడా ఏంటో ఈరోజు చెప్తాను మీకు. అదేవిధంగా ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారు, so track man job profile, అదేవిధంగా టైమింగ్స్, లైఫ్ స్టైల్ ఎలాగుంటుందో చెప్పమని చెప్పి ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారు. So thank you brother comment చేసినందుకు. అదేవిధంగా ఈరోజు మీకు ట్రాక్ మ్యాన్కి కీ మ్యాన్కి డిఫరెన్స్ ఏంటో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్రూప్ డిలో ఇంజనీరింగ్లో గ్రూప్ డి మనకి పోస్ట్ వచ్చేసరికి ట్రాక్ మ్యాన్ అనమాట. సో ట్రాక్ మ్యాన్ అంటారు, ట్రాక్ మెయింటైనర్ అనేసి అంటారు. యాక్చువల్గా ఇప్పుడు నడుస్తుంది అయితే ట్రాక్ మెయింటైనర్ అనమాట. So track maintainer starting post అనమాట. ఎయిటీన్ హండ్రెడ్ గ్రేడ్ పే ఉంటుంది. సో ఫస్ట్ ట్రాక్ మెయింటైనర్కి వచ్చిన తర్వాత నెక్స్ట్ దాని తర్వాత మనకి కీ మ్యాన్ అనేది వస్తుంది అనమాట. సో కీమెన్ అంటే two thousand four hundred grade pay. So eighteen hundred grade pay తర్వాత నైన్టీన్ హండ్రెడ్ గ్రేడ్ పే, దాని తర్వాత two thousand four hundred grade pay అనమాట. సో మధ్యలో nineteen hundred grade pay post చెప్పలేదు కదా అని అనేసి అంటే, so eighteen hundred nineteen hundred రెండు కూడా ట్రాక్ మెయింటైనర్ కింద వస్తాయి. దీని తర్వాత టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ వచ్చేసరికి కీమెన్ అనమాట. సో ట్రాక్ మెయింటైనర్ లో అన్ని వర్క్స్ కూడా చేయాల్సి ఉంటది. అన్ని అంటే మల్టిపుల్ వర్క్స్ అనమాట. పెట్రోలింగ్ చేయాలి, ట్రాక్ మెయింటైన్ చేయాలి, అలాగే బెలాస్ట్ వర్క్స్ చేయాలి, డ్రెస్సింగ్, ప్యాకింగ్, ఇంకా చాలా వర్క్స్ ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కూడా ఇంచుమించుగా ఎవరైనా railway డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో మీకు చెప్పినా కూడా వెరైటీగా ఉంటుంది అనమాట, అర్థం కాదు. ఏం లేదు, ట్రాక్ మెయింటైనర్ అంటే అన్ని పనులు చేయాలి. సో కీమెన్ వచ్చేసరికి ఏంటంటే వాళ్ళకి ఒక three kilometres four kilometres jurisdiction అయితే ఇస్తారు. ఆ హద్దు, ఈ హద్దు నుంచి ఈ హద్దు ఒక మూడు కిలోమీటర్ల హద్దు అయితే వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ మూడు కిలోమీటర్లని కీమెన్ అనేవాడు మెయింటైన్ చేయాలన్నమాట. అందులో మైనర్ మెయింటెనెన్స్ అంతా కీమెన్ చేయాలి. ఇన్ కేస్ ఏదైనా మేజర్ వర్క్ ఉంటే వాళ్ళ ఇన్ఛార్జికి చెప్తే ట్రాక్ మెయింటైనర్స్ ఒక ఇద్దరు ముగ్గురిని ఇస్తారు, లేదంటే ఇంకా మేజర్ అయితే లేబర్ని ఇస్తారు. వాళ్ళ చేత మనం అయితే అది మెయిన్ ట్రాక్ ని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా టైమింగ్స్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. కీమెన్ టైమింగ్స్ వేరే ఉంటుంది, ట్రాక్ మెయింటైనర్ టైమింగ్స్ వేరే ఉంటుంది అనమాట. సో ట్రాక్ మెయింటైనర్ టైమింగ్స్ వచ్చేసరికి ప్రజెంట్ ఇప్పుడు మాకు నడుస్తుంది మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు, మళ్ళీ త్రీ నుంచి సిక్స్ వరకు అనమాట ట్రాక్ మెయింటైనర్ది. అంటే ఇక్కడ మన పార్వతీపురం సెక్షన్.
సమ్మర్లో. వింటర్లో వచ్చేసరికి మార్నింగ్ ఎయిట్ నుంచి ట్వెల్వ్ వరకు ట్రాక్ మెయింటైనర్. ఇప్పుడు నేను చెప్తున్న ట్రాక్ మెయింటైనర్ టైమింగ్స్. వింటర్లో వచ్చేసరికి ట్రాక్ మెయింటైనర్ టైమింగ్స్ వింటర్లో మార్నింగ్ ఎయిట్ నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు నుంచి మళ్ళీ సాయంత్రం ఐదు వరకు అనమాట ట్రాక్ మెయింటైనర్ టైమింగ్స్ ఆ వింటర్లో. ఇంకా కీ మ్యాన్ వచ్చేసరికి సమ్మర్లో మార్నింగ్ సెవెన్ నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం నాలుగు వరకు సమ్మర్ టైమింగ్స్. అదేవిధంగా వింటర్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ సిక్స్ నుంచి పదకొండు వరకు, మళ్ళీ పన్నెండు నుంచి సాయంత్రం నాలుగు నాలుగు వరకు ఉండాలండి. సో ఈ విధంగా ఉంటాయి టైమింగ్స్. ఇన్ కేస్ ఏమైనా తప్పులు చెప్పు ఉంటే, తప్పులే ఉండవు మ్యాక్సిమం, అన్నీ పర్వాలేదు. సో టైమింగ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. డ్యూటీ విషయానికి వచ్చేసరికి కూడా ట్రాక్ మెయింటైనర్కి కీ మ్యాన్కి కూడా తేడా అది ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే చెప్తాను. సో అందరూ డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ తీసుకొని చేస్తున్నారు. సో నేనైతే ఇప్పుడు ప్రజెంట్ మనం railway గురించి మాట్లాడుకుంటున్నాం. ఇంకా Railway లో అయితే చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకో బ్రదర్ కూడా ఒక కామెంట్ చేశారు, అన్న ఏ డిపార్ట్మెంట్ చాలా ఈజీగా ఉంటుంది డ్యూటీ అని చెప్పి. సో ఆ డ్యూటీ ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అని ఉండదు తమ్ముడు, అన్ని డిపార్ట్మెంట్లోని కూడా కష్టంగానే ఉంటుంది. కష్టం లేకుండా ఈజీగా డ్యూటీ చేయాలంటే ఏ పనికి కూడా కష్టంగా ఉండదు, అదే ఈజీగా ఉండదు. ప్రతి దాంట్లో కూడా ఏదో కష్టం ఉంటుంది. మనం ఓపికగా ఎప్పుడైనా మనం కష్టపడి చేయకూడదు ఏ పనైనా, టెక్నిక్తో చేసామనుకోండి మనకప్పుడు కొద్దిగా ఈజీగా, అలాగే మన పని కూడా ఈజీగా అయిపోద్ది అనమాట. సో ఏ డిపార్ట్మెంట్ కూడా అంత ఈజీగా ఉండదు, అన్ని డిపార్ట్మెంట్లకి కూడా ఏవో కష్టాలు ఉంటాయి. సో ఇప్పుడు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అనుకోండి, ఎండ ఉండదు వాన ఉండదు, అవుట్ సైడ్ ఫీల్డ్లో కష్టపడాలి. అదే మనం అనుకుంటాం ఆఫీస్లో లేదంటే స్టేషన్లో స్టేషన్ మాస్టర్ డ్యూటీ ఈజీ అనేసి అనుకుంటారు కొంతమంది. ఏముంది సిగ్నల్ ఇవ్వడమే కదా అనేసి అనుకుంటారు. స్టేషన్ మాస్టర్కి ఉండాల్సిన కష్టాలు స్టేషన్ మాస్టర్కి ఉంటాయి. వాళ్ళ డ్యూటీ అవర్స్, వాళ్ళ డ్యూటీ రోస్టర్ కూడా కొంతమంది బాగుంటాయి, కొంతమంది కొన్ని స్టేషన్లో బాగోవు. నెక్స్ట్ స్టేషన్ మాస్టర్ కొన్న కష్టాలు ఏంటంటే స్టేషన్ మాస్టర్ కొన్న కష్టాలు ఏంటంటే ప్యానల్ బోర్డు ఇస్తారు కదా, అందులోని అన్ని లైన్స్ చెక్ చేసుకోవాలి, అన్ని పాయింట్స్ చెక్ చేసుకోవాలి. ఇంకా మొత్తం అటు నుంచి ఏ ట్రైన్ వస్తుంది, ఇటు నుంచి ఏ ట్రైన్ వస్తుంది, ఈ ట్రైన్ వెళ్ళిందా లేదా, ఈ ట్రైన్ వెళ్ళిన తర్వాత ఇంకో ట్రైన్ వస్తుంది దానికి సిగ్నల్ ఇవ్వాలి, ఇంతలోపు మళ్ళీ వేరే లైన్లో వస్తుంది, ఈలోపు ఇంకో లైన్లో వస్తుంది, ఇంకోలోపు ఇంకో లైన్ ఉన్న ట్రైన్కి లైన్ క్లియర్ అవ్వాలి. చాలా మెంటల్ టెన్షన్ అనమాట స్టేషన్ మాస్టర్. అదేవిధంగా ఇంకా ఇంకా టికెట్ బుకింగ్ ఆఫీస్లో టికెట్లు ఇస్తారు కదా, సో వాళ్ళ జాబ్ ఈజీ కదా అంటారు. సో పబ్లిక్ రిలేటెడ్ జాబ్స్ చాలా కష్టం. ఇప్పుడు బుకింగ్ ఆఫీస్లో టికెట్లు ఇచ్చిన వాళ్ళు లేదంటే రిజర్వేషన్ చేసిన వాళ్ళు వాళ్ళ డ్యూటీలో కూడా కష్టాలు ఉంటాయి, వాళ్ళకి ఇన్స్పెక్షన్స్ ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా రిజర్వేషన్ కౌంటర్ దగ్గర ఇది చాలా ఫ్లోటింగ్ ఉన్నప్పుడు టెన్షన్ వస్తుంది. అలాగే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరికి ఏదో కష్టాలు ఉండే ఉంటాయి. ఇంకా లోకో పైలట్ విషయానికి వస్తే వాళ్ళు ఎప్పుడు ఇంటికి వెళ్తారో తెలియదు, ఎప్పుడో డ్యూటీలో ఉంటారో తెలియదు. ఇరవై నాలుగు గంటలు ఒక్కొక్కసారి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేస్తారు. నెక్స్ట్ పండగలకి సెలవులు కూడా దొరకవు లోకో పైలట్లకి, తెలుసా? ఇప్పుడు మీరున్నారు, ఫర్ సపోజ్ పండగకి ఏ ఊరే వెళ్తారు, వెళ్ళాలంటే ట్రైన్ ఎక్కుతారు. మరి ఆ ట్రైన్ ఎవరు తొక్కుతారు? లోకో పైలట్ కదా. కాబట్టి లోకో పైలట్లకి కూడా సుఖం ఉండదు, వాళ్ళ పండగలప్పుడు కూడా సెలవులు దొరకవు. మాక్సిమం ఉద్యోగాలు చేసిన వాళ్ళందరూ నాకు తెలిసి కొన్ని కొన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళైతే పండగలు, బర్త్డేలు, ఇంట్లో శుభకార్యాలు అన్ని సాక్రిఫైస్ చేసి చేస్తున్నారండి చాలా మంది ఉద్యోగాలు సెంట్రల్ గవర్నమెంట్లో, ఇంకా ప్రైవేట్ సెక్టార్లో కూడా చాలా మంది ఆ లైఫ్ని ఇంకా ఉద్యోగంకి త్యాగం చేసి మరి డ్యూటీ డ్యూటీ చేసుకొని అలా ఉంటున్నారు. సో అలా ఉంటుంది. ఇంకా గార్డ్, చాలామంది గార్డ్ జాబ్ కూడా చాలా ఈజీ అనుకుంటున్నారు. గార్డ్ ఏముంది, లాస్ట్లో భోగి ఉంటుంది, ఆ భోగిలో హ్యాపీ కూర్చోవడమే కదా, ఇలా జెండా ఊపడం లేదంటే సిగ్నల్ ఇవ్వడమే కదా అనుకుంటారు. సో లోకో పైలట్కి ఎలా ఉంటుంది కష్టాలు, గార్డుకి కూడా సేమ్ అలాగే కష్టాలు ఉంటాయి. సో ఇది ఈజీ కాదు. కాబట్టి ప్రతి పనిని కూడా మనం టెక్నిక్గా చేస్తే ఇందులోని కూడా కష్టం అనిపించదు. సరే అయితే డ్యూటీ అయిపోయింది.